హాయ్ అండి, నేను మీ syamalaని. నిమిషంలో కోరికలు తీర్చే తల్లిగా పిలువబడే ఈ తల్లి పేరు నిమిషాంబిక తల్లి. ఈమె పార్వతీ అంశగా పురాణాల ద్వారా తెలుపబడుతుంది. కృష్ణరాజు ఒడియాడ అనే రాజు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ గుడిని నిర్మించారని శాసనాల ద్వారా తెలుస్తుంది. పూర్వము ముక్తకుడు అనే ఋషి ఇక్కడ నివసిస్తూ ఉండేవాడు. అతను శివుడు అంశగా కూడా పిలుస్తారు. ఈయన లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. ఈ యజ్ఞం వల్ల తమకు ముప్పు ఉంటుందని రాక్షసులందరూ కలిసి దాన్ని నాశనం చేయడానికి నిర్ణయించుకున్నారు. రాక్షసులందరూ కలిపి ముక్తకుడిపై తలపడగా వారి వారిని వారించలేక పార్వతీదేవిని శరణు కోరగా ఆమె యజ్ఞం నుంచి ఉద్భవించి ఒక్క నిమిషంలో రాక్షసులందరినీ సంహరించింది. అందువలన పార్వతీదేవిని నిమిషాంబికగా ఇక్కడ కొలుస్తారు. ఈ ఆలయంలో అమ్మవారితో పాటు శ్రీచక్రాన్ని ఇంకా శివుడిని ముక్తేశ్వరుగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారికి గాజులు, బట్టలు, నిమ్మకాయ దండలు సమర్పిస్తారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే బలిపీఠం మీద అన్నం పెట్టి గంటలు మ్రోగిస్తే వివిధ ప్రాంతాల నుంచి కాకులు వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తాయి. ఈ విధంగా కాకులకి ఆహారం పెట్టడాన్ని దీన్ని బలిభోజనం అని పిలుస్తారు. ఈ ఆలయము కర్ణాటక రాష్ట్రంలో మన్యం జిల్లాలో ఇది శ్రీరంగపట్నానికి రెండు కిలోమీటర్ల దూరంలో గంజాం అనే గ్రామంలో కావేరీ నది ఒడ్డున ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ నిమిషాంబిక ఆలయం అయితే నిర్మించబడింది. చూశారు కదండి నా వీడియోని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ syamala.